మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచినందు కొరకై స్తోత్రములు. ఎడారిలో సెలయేర్ల ద్వారా ఆగస్టు పదమూడవ తేదీ నాడు మా కొరకు సిద్ధపరిచిన ఈ శుభ సందేశం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఎడారిలో సెలయేర్లు, ఆగస్టు పదమూడవ తేదీ. మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాని పోయును. ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయం మూడవ వచనం. అయితే మనము కమ్ముకున్న మబ్బుల్ని చూసి భయపడతాం ఎందుకు? నిజమే, కొంతసేపు అవి సూర్యుడిని కప్పేస్తాయి, కానీ ఆర్పేయవుగా. త్వరలోనే సూర్యుడు మళ్ళీ కనిపిస్తాడు. పైగా ఆ కారు మబ్బుల నిండా వర్షం ఉంది. అవి ఎంత నల్లగా ఉంటే అంత సమృద్ధిగా వర్షధారలు కురుస్తాయి. మేఘాలు లేకుండా వర్షం ఎలా కురుస్తుంది? మన శ్రమలు ఇంతకుముందు ప్రతిసారి మనకు దీవెననే తెచ్చాయి, ఇకపై కూడా తెస్తాయి. కాంతివంతమైన దేవుని కృపను మోసుకువచ్చే నలుపు రంగు ధారలివి. ఆలస్యము లేకుండా ఈ మబ్బులు వర్షిస్తాయి. చెట్లకు పడుతున్న చిగుళ్ళు ఆ చినుకుల వల్ల నూతనోత్సవము పొందుతాం. మన దేవుడు దుఃఖముతో మనల్ని తడపవచ్చు గాని వెంటనే తన కరుణతో మనల్ని ఉల్లాసపరుస్తాడు. మన దేవుడు రాసిన ప్రేమ లేఖలు నల్ల అంచుల కవర్లో వస్తాయి. ఆయన బండ్లు భయంకరమైన శబ్దాలు చేస్తాయి, కానీ వాటి నిండా మన కోసం దీవెనలు ఉన్నాయి. ఆయన వాడిన బెత్తం పుష్పించి రుచికరమైన పండ్లు కాస్తుంది. కాబట్టి కారు మబ్బుల గురించి దిగులు పడకూడదు. అక్టోబరు వర్షాలకు డిసెంబరు పూలు వికసిస్తాయి. ప్రభువా, మేఘాలు నీ పాదధూళి, మేఘాలు కమ్మిన చీకటి రోజున నువ్వు మాకెంత దగ్గర ఉన్నావు. ప్రేమ నేత్రాలు నిన్ను చూసి సంబరపడతాయి. మేఘాలు తమలోని వానంతటిని కుమ్మరించి పర్వతాలను తడపటాన్ని చూసి విశ్వాసం ఆనందపడుతుంది. నీ ఆలంబన వృక్షాన్ని కూల్చేసిన తల్ తటిల్లత నీలి గగనం నీ తలపై వసించాలని దిగిరావడమే దాని ప్రత్యేకత. అంతరంగాన పిక్కటిల్లిన గావుకేక కడుదూరాలకు ప్రతిధ్వనించి దారి తప్పిన బాటసారిని దరిచేస్తుందేమో. అటి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.